హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ ఏంటంటే యాభై సంవత్సరాలు చరిత్ర గల liggayya chutney. దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. మనం టై ఎలాంటి టైం వేస్ట్ చేయకుండా చాలా ఫాస్ట్గా చూపిస్తాను. ఈ రెసిపీ అనేది మన చిటికలో అయిపోతుంది, అంత ఫాస్ట్గా చూపిస్తాను. ఎందుకంటే టైం చాలా ప్రీషియస్ కదండి. బాగా సాగతీయకుండా సుత్తి లేకుండా చెప్తాను. దానికంటే ముందు మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే please like, share and subscribe. ఈ రెసిపీ కోసం ఫస్ట్ ఒక కప్పు వరకు పల్లీలు ఇక దూరగా వేయించుకొని పక్కన ఉంచుకోండి. పక్కన ఉంచుకొని అదే బౌల్లో లేకపోతే వేరే బౌల్లో అయినా రెండు టీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని ఒక నాలుగు నుండి ఐదు వరకు ఎల్లిపాయలు వేసుకొని కొంచెం వేగి ఒక ఒక యాభై సెకండ్స్ అలా వేయించుకున్నాక దాంట్లో ఆల్రెడీ మనం వేయించుకున్నాం కదండి, దూరగా వేయించుకున్న పల్లీలు ఉన్నాయి కదా, అది కూడా దీంట్లో వేసుకొని ఒక వన్ మినిట్ అట్లా వేయించుకోండి. ఆల్రెడీ మనం వేయించుకున్నాం కదండి పల్లీలు, దీన్ని బాగా సేపు వేయించుకోకుండా జస్ట్ కొంతసేపు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వేయించుకున్నాక దీంట్లో మనము మీకు కావాల్సినంత కారం, మీరు ఎంత తింటారో అంత కారం వేసుకోండి. నేనైతే కారము ఒక వన్ టీ స్పూన్ వరకు వేసుకున్నాను. తర్వాత ఇది కారం కూడా కొంచెం వేగినాక ఇప్పుడు దీంట్లో మనం చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును ముందు నానబెట్టుకోండి. ఒక ఐదు నిమిషాల ముందు నానబెట్టుకొని దాని నుండి గుజ్జు తీసుకొని దీంట్లో వేసుకోవాలి. రసం తీసుకొని వేసుకొని దీన్ని ఒక ఐదు నిమిషాల వరకు అలా ఉడికించండి. కొంచెం చిక్కగా అవుతుంది. ఇప్పుడు రసం కాస్త ఎక్కువ ఉంది కదండి, కొంచెం చిక్కగా అవుతుంది. దాన్ని ఇప్పుడు పక్కన ఉంచుకొని కొంచెం చల్లారాక మిక్సీ పట్టుకొని ఒక బౌల్లో వేసుకోండి. ఇప్పుడు మనము సీక్రెట్ ఇంగ్రీడియంట్ అని చెప్పాను కదా, పౌడర్, ఎక్స్ట్రా పౌడర్, దానికోసము ఇప్పుడు ఒక ప్యాన్లో టూ టు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర. బట్ దీంట్లో మినపప్పు మాత్రం కాస్త ఎక్కువగా వేసుకోవాలి. ఇదే అండి స్పెషల్. దీంట్లో మినపప్పు మాత్రం ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు వేసుకొని కొంచెం ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోండి. నేను పొట్టు మినపప్పు వాడతాను కాబట్టి అదే వేసుకున్నాను. మీ దగ్గర ఏ మినపప్పు ఉంటే అది వేసుకోండి. దీన్ని ఇప్పుడు కొంచెం చల్లారాక దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఈ పౌడర్ని కొంచెం పౌడర్ లాగా కొంచెము బరక బరకగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న దాన్ని దేంట్లో మనం palli chutney రుబ్బుకున్నాం కదా, దాంట్లో కలుపుకుంటే అంతే అండి, రెడీ అయిపోయింది. చాలా సింపుల్ కదా, బాగుందండి టేస్ట్. ఇది నేను జొన్న ఇడ్లీకి చేశాను. నార్మల్ ఇడ్లీకి అయితే ఇంకా బాగుంటుందేమో అనిపించింది నాకైతే. దోశకు కూడా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి సింపుల్ కదండి చట్నీ, ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ కూడా చేయండి. ఇది జొన్న ఇడ్లీ అండి. ఈ లింక్ ఈ వీడియో ఆల్రెడీ నేను చేశాను, కావాలంటే నా వీడియోస్లో చూడండి వెళ్ళి. And thank you so much for watching. Please visit again.